నమస్తే, నేను మీ సతీష్. సచ్చు మాటల సజ్జల జగన్ సీరియస్. ఏదైతే మనం ఆడలేక మధ్యలో ఓడు అనేటువంటి సామెతను వినే ఉంటాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కానీ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం ఇది కరెక్ట్ గా వాళ్ళకి యాప్ట్ అవుతుంది అనేటువంటి అభిప్రాయం అయితే కనుక చాలా మంది నుంచి వ్యక్తమవుతా ఉంది. కారణం ఏమిటి అంటే ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి ఓ ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ అంటే అది కూడా తెలిసిందే కదా, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళ బ్లూ మీడియా ఉంటుందిగా, ఏవో 4-5 పెయిడ్ ఛానల్స్, ఆ పెయిడ్ ఛానల్స్ పెట్టుకుని సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాడు. అలాగే ఇంకొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఏకంగా పార్టీ ఆఫీస్లో కూర్చుని కొన్ని వ్యాఖ్యలు చేశారు ఆ ప్రెస్ మీట్ల రూపంలో. ఆ చేసినటువంటి వ్యాఖ్యలపైనే ఇదే సచ్చు మాటల సజ్జల అనేటువంటి అభిప్రాయం కానీ, ఆడలేక మధ్యల ఓడు అనేటువంటి ఒక అభిప్రాయం కానీ వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి అంతలా ఏం మాట్లాడారయ్యా అంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి విందాం.
అన్యాయం జరిగిందని ఎలుగెత్తి అరుస్తున్న ఆ గొంతుకు గాలి వాటికి సపోర్ట్ గా ysrcp నిలబడుతున్నది అని చూస్తుంది. మీరు గమనిస్తే ఏడాది తిరగకముందు ఎంత అధ్వానంగా నీ పాలన ఉందనే తీర్పు ఇచ్చారనేది ప్రజలు ఇస్తున్నారనేది స్పష్టమవుతుంది. ఎందుకు పొద్దుపోని మాటలు ఇవన్నీ కూడా? ఎందువల్ల మళ్ళీ మళ్ళీ చెప్తాను, నీకు ధైర్యం ఉంటే ప్రతిపక్ష హోదా ఇవ్వు, వచ్చేస్తాం. చిన్న మాట మీ స్పీకర్ చెప్పి ఒక అఫిడవిట్ ఫైల్ చేస్తే సరిపోతుంది, ఇమ్మీడియట్ వస్తారు, ఎట్లుంటుందో ఆ గొంతుకు వినిపిస్తారు. లేదా ప్రజాక్షేత్రంలో ఎలా అసలు అవి ఎక్కర్లా. జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఆయన వేస్తున్న ప్రశ్నలు కూడా నువ్వు సమాధానం ఇవ్వలేక బూతులు లంఘించుకుంటాడు. నువ్వు నీ వెనకుండే గణం, నీ మాఫియా గణం ఉంది కదా, మీరందరూ మీ నాయకులు అందరూ, సో వాటికే ఆన్సర్ ఇవ్వలేకున్నారు. నువ్వు నెలకు ఒకసారి పెన్షన్ ఇంకోటో ఓ మైక్ పెట్టుకుని, లేదా పక్కనే ఊరు లేకుండా ఒక్కడివే పెళ్లి పబ్లిసిటీకి తయారు చేసుకుంటున్నది అదే చూస్తున్నాం. అది కాకుండా నువ్వు జనం లేక తెలుస్తుంది. ఎందుకు ఇవన్నీ పొద్దుపోని మాటలు? మీరు
ఇది సజ్జల రామకృష్ణారెడ్డి నిజంగా ఒక సీనియర్ జర్నలిస్ట్గా పనిచేసినటువంటి వ్యక్తి. ఈ రోజున ఒక రాజకీయ పార్టీలో ఆయన ఏదో అధికార ప్రతినిధో ఆయనకి ఇంకేదో కూడా ఇచ్చినట్టున్నారు పదవి. ఒంటి మీద అంత వయసు వచ్చింది, అంత అనుభవం ఉంది, కనీసం ఇక్కడ కొంచెం కూడా లేదా, మొత్తం పోయిందా? ఈ రోజున ఏం అడుగుతా ఉన్నారు వీళ్ళు, దేని గురించి అడుగుతా ఉన్నారు అంటే, నిన్న chandrababu naidu గారు ఏదో సవాల్ విసిరారు జగన్మోహన్ రెడ్డికి. నువ్వు ఊరికే కూర్చుని ఆ సోషల్ మీడియా పేరుతోటో మీ పార్టీ నాయకులతోటో ఏదో విమర్శలు చేయించడం, ప్రభుత్వం అది చేయట్లేదు ఇది చేయట్లేదు అని చెప్పి మాట్లాడించడం, ఈ పోస్ట్బోల్ కబుర్లు చెప్పడం కాదు జగన్మోహన్ రెడ్డి. దమ్ము ధైర్యం ఉంటే దా అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడు అని చెప్పేసి అని ఆయన సవాల్ విసిరారు. నిజంగా నికార్స్ అయినటువంటి దమ్ము ధైర్యం కలిగినటువంటి రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే ఏం చేయాలి? అసెంబ్లీకి వెళ్ళాలి. అసెంబ్లీకి వెళ్తున్నా అని చెప్పి ఆ పార్టీ నాయకులతో చెప్పించినా అది కొంత హుందాగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి నేరుగా ప్రెస్ మీట్ పెట్టి, ఇదిగో chandrababu naidu గారు మీరు నాకు సవాల్ విసిరారు కదా, మీకు నేను ఎదురు సమాధానం చెప్తా ఉన్నాను, నేను ఖచ్చితంగా రేపు సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు అంటా ఉన్నారు కదా, నేను వచ్చి తీరతా అని చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉంటే, ఆ దమ్ముంటే ఓ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. ఆ దమ్ము ధైర్యం లేదు. ఆయనేం పులివెందుల పులి కాదు, పులివెందుల పిల్లి అని అందరికీ అర్థమైపోయింది. అలాంటప్పుడు ఏం చేయాలి? ఆ పార్టీలో ఉన్నటువంటి ఇగో ఈ సజ్జల లాంటి, లేకపోతే లేళ్లప్పిరెడ్డి, అయోధ్య రామిరెడ్డి, ఇట్లాంటి బఫూన్స్ కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళతోటి ఇలాంటి ఆ పెయిడ్ ఛానల్స్ తోటైనా సరే, ఇదిగో మా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు, ఒప్పుకున్నారు, మాకు చెప్పారు, మా ద్వారా మీకు చెప్పమన్నారు, ప్రజలకు కూడా చెప్తున్నాం, chandrababu naidu గారు మీరు ఇచ్చిన సవాల్ మా నాయకుడు స్వీకరించాడు అని చెప్పేసి ఆ రోజున ఆ రకంగా గనక వీళ్ళు చెప్తే అది బాగుంటుంది. అది లేక ఆడలేక మధ్యలో ఓడన్నట్టు కనీసం ఒంటి మీద అంత వయసు వచ్చింది, అన్నేళ్ల అనుభవం ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి ఒక సీనియర్ పాత్రికేయుడివి కదా, నువ్వు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఇంత సచ్చు మాటలా, ఇంత సిగ్గులేని మాటలా అని చెప్పేసని ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు కానీ ప్రజలు కానీ అసహ్యించుకుంటా ఉన్నారు. ఎవరిని? సజ్జల రామకృష్ణారెడ్డినే కాదు, జగన్మోహన్ రెడ్డిని కూడా అసహ్యించుకుంటా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు అడుగుతుంది ఏంటి, chandrababu naidu గారు మీరు సవాల్ విసిరారు కదా, మీ సవాల్ మేము స్వీకరించాలి అంటే మళ్ళీ మా గొంతెమ్మ కోరికలు మీరు తీర్చాలి. ఆ గొంతెమ్మ కోరికలు ఏంటయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాలంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలంట. దానికి కూడా పెద్ద ఏమి ఫార్మాలిటీస్ ఉండవు. మీరు స్పీకర్ గారు ఉన్నారు కదా, ఆయనతోటి ఏదో చిన్న అఫిడవిట్ లాంటిది అది వేయిచ్చేస్తే సరిపోతుంది, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తారు. కనీసం సిగ్గుండాలి కదా మాట అడగడానికి. కడుపుకి అన్నమే తింటున్నారా? ఇదే జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 మధ్యలో అసెంబ్లీ సమావేశాలు పెట్టినప్పుడు ఎట్లాంటి బీరాలు పలికాడు? ఇదిగో chandrababu naidu గారు, మీరు కళ్ళు పెద్దవి పెట్టుకుని చూడడం కాదు, నేను గేట్లు తెరిస్తే మీ దగ్గర నుంచి నలుగురు ఐదుగురు వచ్చేయడానికి ఉన్నారు, ఆ నలుగురు ఐదుగురే కనుక మా సైడ్ వచ్చేస్తే మీకు కనీసం ప్రతిపక్ష హోదా ఉండదు అని చెప్పి మాట్లాడింది ఇదే జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున నిజంగా సిగ్గు శరం లేనట్లుగా నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి అడుక్కుంటున్నాడు. ఇంతకంటే దిగజారుడుతనమా? మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉండి నిజంగా ప్రజాస్వామ్యం పట్ల లేదంటే గనక ప్రజల పట్ల అంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ప్రజా సమస్యల్ని నువ్వు లేవనెత్తాలనుకుంటున్నావు. ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ప్రజలకు అన్యాయం జరుగుతోంది, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి విధానాలు ప్రజా వ్యతిరేక విధానాలు అని ఎక్కడైనా నీకు కనిపిస్తే వాటిని గళం విప్పి వినిపించాలి అని అనుకుంటే అసెంబ్లీకి వెళ్ళు. ఏ 11 మందితో వెళ్ళడానికి నామోషియా? నీకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చి, మళ్ళీ క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి, నీకు అటెండర్ని పెట్టి, నీకు కాన్వాయ్ పెట్టి, దమ్మ దా అని చెప్పి పెళ్లి కూతుర్ని కనుక పిలిచినట్లుగా చక్కగా తీసుకెళ్లాలా, బుజ్జగించి తీసుకెళ్లాలనా? ఇందుకు కదా షర్మిల గారు కూడా నిన్ను పచ్చి బూతులు తిడుతుంది. నీకంత సిగ్గు శరం లేకపోతే, ప్రజలు నిన్ను ఓట్లేసి గెలిపించారు, వాళ్ళ పట్ల నీకు కనీసం బాధ్యత లేకపోతే రాజీనామా చేసి ఓ మూలను కూర్చో, ఆ తాడేపల్లి ప్యాలెస్ లోనో యలహంక ప్యాలెస్ లోనో.
అంతేగాని ఈ చచ్చుబాట్లన్నీ ఎందుకు? 11 మంది ఎమ్మెల్యేలు కాదు, ఒక్క ఎమ్మెల్యే ఉన్నా కూడా నేను వెళ్ళేదాన్ని, నేను నా పార్టీ నుంచి ఆ ఎమ్మెల్యేని అసెంబ్లీకి పంపేదాన్ని అని చెప్పి షర్మిల గారు చెప్తా ఉంది. నీకంటే చిన్నమే కదా, ఇప్పటికీ సిగ్గు రావట్లేదా, ఇప్పటికీ పౌరుషం లేదా అని చెప్పి ఈ రోజున రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున విమర్శలు జగన్మోహన్ రెడ్డి పైన వెల్లువెత్తా ఉన్నాయి. ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఆ జగన్మోహన్ రెడ్డి రాగాన్ని అందుకుని ఈ రోజున ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే కనీసం బుర్ర బుద్ధి లేకుండా ఆయన ఏదో మాట్లాడమన్నాడు అంటే ఆ పబ్జీ గేములకో, ఆ ఫస్ట్ క్లాస్ స్టూడెంటో, ఆ 10th లో పేపర్లు కొట్టేసిన క్యాండిడేటో కాబట్టి నిస్సిగ్గుగా నిర్లజ్జగా తల్లి చెల్లినే తరిమేసినోడు అని చెప్పి ఈ రోజు ప్రజలు తిట్టుకుంటున్నా చేదరించుకుంటున్నా నిర్లజ్జగా వచ్చి బయట మాట్లాడుతా ఉన్నాడు అంటే ఆయన ఓకే వదిలే, నీకన్నా మాట్లాడడానికి ఒంటి మీదకు ఏళ్ళు వచ్చినాయి కదా, నీకన్నా కనీసం ఇక్కడ ఏం పెట్టలేదా దేవుడు అని చెప్పేసి అని ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. ఈయన ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకొంతమంది కువాన మేధావులు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఒక్కసారి చూద్దాం. ఇదిగోండి, TJR Sudhakar Babu అని చెప్పి ఇంకో వైసీపీ నాయకుడు, ఈయన వచ్చి ఈయనట ఛాలెంజ్ చేస్తాడట chandrababu naidu గారికి. ఏం ఛాలెంజ్ చేస్తాడు చూద్దాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సవాల్ చేస్తుంది.
ఏం సవాలు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించే గుండె ధైర్యం chandrababu naidu ఉందా అని చెప్పాడు. ఇదేంటయ్యా నువ్వు వితండవాదం చేస్తావంటే నేను స్పీకర్ కి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యుల హోదాలో రాష్ట్రంలోని అధికార పార్టీలు కాక, అధికార పార్టీలు అనగా తెలుగుదేశం, జనసేన, bjp లు కాక, వాళ్ళు ముగ్గురు ఒకటే కూటమి కాబట్టి వాళ్ళందరూ ఒకటే, వాళ్ళు కాక ప్రతిపక్షంగా ఉన్న వైసీపీకి 11 నంబర్ ఉంది, అతిపెద్ద నంబర్ మా దగ్గరే ఉంది. మమ్మల్ని ప్రతిపక్ష హోదా ఇచ్చి గుర్తించమని చెప్పి అడుగుతున్నాం.
నిజంగా ఇట్లాంటి వాళ్ళందరికీ మాటలు ఎలా వస్తాయి? ఈ రోజున chandrababu naidu గారికి సవాల్ విసురుతున్నారంటే ఏమని? ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నేతగా గుర్తించాలట, ఆ ధైర్యం చేయాలంట chandrababu naidu గారు. నిజంగా సుధాకర్ బాబు రాజకీయాల్లో ఎట్లా ఉన్నారు, రాజకీయాల్లో ఎట్లా కొనసాగుతున్నారు, కనీసం అవగాహన ఉందా, ఆలోచన ఉందా? ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది chandrababu naidu గారు కాదు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ సుధాకర్ బాబు, జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఇదే. మీకు తెలియక కాదు, తెలిసి నాటకాలు ఆడడం. ప్రతిపక్ష హోదాని ఇవ్వాల్సింది ఎవరు? ప్రజలు ఇవ్వాలి. ప్రజలు మీకు ఏం చేశారు? ఒక చెంపపెట్టు లాంటి సమాధానం. 151 స్థానాలతోటి మీకు అధికారాన్ని కట్టబెడితే మీరు చేసిన అరాచకానికి చెంపపెట్టు లాంటి సమాధానం, ఒక చావు దెబ్బ, ఒక చెప్పు దెబ్బతో లాంటి సమాధానం. 11 స్థానాలకి పతనం చేశారు. ఎవరు చేసుకున్నారు ఇదంతా కూడా? చేజేతులారా జగన్మోహన్ రెడ్డి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే చేసుకున్నారు. ఈ రోజున chandrababu naidu గారి పట్ల, pawan kalyan గారి పట్ల, నరేంద్ర మోడీ గారి పట్ల, నారా లోకేష్ గారి పట్ల ప్రజలు విశ్వసించారు కాబట్టే 164 స్థానాలతోటి కూటమికి అంత అఖండ విజయాన్ని కట్టబెట్టారు. అదే సమయంలో మీకు ప్రతిపక్ష హోదానివ్వడం కూడా మా దౌర్భాగ్యం అవుతుంది. ఒక్కసారి ముఖ్యమంత్రిని చేసుకోవడమే రాష్ట్రానికి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్ని మాకు మేము కల్పించుకున్నట్లయింది అని చెప్పి ప్రజలు నమ్మారు కాబట్టే ఈ రోజున 11 స్థానాలకి పతనం చేశారు. ఇప్పుడు వచ్చి ఇంకా మాకు ప్రతిపక్ష హోదా కావాలి, chandrababu naidu గారికి సవాల్ విసురుతున్నాం, ధైర్యం ఉంటే మాకు ఇది ఇవ్వాలి, ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నేతగా గుర్తించాలి. ఆయన అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతున్నారు, ఆయన ప్రెస్ మీట్ లో మాట్లాడేటువంటి మాటలకు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఆ ప్రెస్ మీట్ లో ఏమైనా బుర్ర బుద్ధున్న మాటలు మాట్లాడుతున్నాడా? రప్ప రప్ప నరుకుతామంటే అదేం తప్పు అంటాడు. లేదంటే కనుక మీకు 75 ఏళ్ల వయసు వచ్చింది, ఇదే ఆఖరి ఎన్నికలు కావచ్చేమో, కృష్ణారామ అనుకోవచ్చు కదా అని చెప్పి చెప్తాడు. 68 ఏళ్ల వయసు ఉన్నప్పుడు వాళ్ళ నాన్నకి ఇదే మాట చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు 50 ఏళ్ళు పైబడ్డాయి కదా, వంగుని కొబ్బరికాయ కొట్టలేడు కదా, మొన్న కూర్చుని కొబ్బరికాయ కొట్టలేక పక్కన వాళ్ళకి ఇచ్చేశాడు కదా, ఓ కొబ్బరికాయని పగల కొట్టడం చేత కాదు జగన్మోహన్ రెడ్డికి ఈ మాటలు మాట్లాడతాడు. ఇట్లాంటి చావు కబుర్లు, ఇట్లాంటి సచ్చు మాటలు మాట్లాడడం కంటే కూడా నిజంగా దమ్ము ధైర్యం ఉండి, సిగ్గు శరం ఉండి, ప్రజల పట్ల బాధ్యత ఉండి, ప్రజలు ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఆ వాళ్ళ పక్షాన గళం వినిపించాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది అని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా గుర్తెరిగితే 11 స్థానాలు ఉన్నా కూడా అసెంబ్లీకి వెళ్ళొచ్చు, అక్కడ ప్రజా సమస్యలు లేవనెత్తచ్చు, మీకు ఇవ్వాల్సినటువంటి సమయం ఇస్తారు. కేవలం అయ్యన్న పాత్రుడు గారిని 5 ఏళ్ల పాటు మనము పూర్తిగా వేధించాం కాబట్టి ఇప్పుడు అధ్యక్ష అని ఆయన్ని మైక్ అడగాలి అని అంటే నామోషి వచ్చి రఘురామకృష్ణరాజు గారి పైన కస్టోడియల్ టార్చర్ చేయించి ఆయన ఏకంగా భౌతికంగా లేకుండా చేయాలని చూసాం కదా, ఇప్పుడు ఆయన అక్కడ డిప్యూటీ స్పీకర్ గా ఉన్నాడు, అధ్యక్ష మైక్ ఇవ్వండి అని అడగాలి అని అంటే ముఖం చెల్లదని చెప్పి అక్కడికి వెళ్తే ఈ గడిచిన 5 ఏళ్లు ఏ రకంగా అయితే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని chandrababu naidu గారిని అవమానించారో ఈ రోజున అంతకు మించిన అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి భయం వెన్నులో వణుకు పుడతా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి చచ్చు మాటలన్నీ కూడా పార్టీ నాయకులతో మాట్లాడిస్తున్నాడు. నిజంగా ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి chandrababu naidu గారి సవాల్ స్వీకరించి రేపు సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాలి అని చెప్పి రాజకీయ పరిశీలకులు కావచ్చు, ప్రజాస్వామ్య వాదులు కూడా ఈ రోజు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Thank you.